టీడీపీలో సీనియర్ మోస్ట్ లీడర్గా ఉన్న మాజీ మంత్రి yanamala ramakrishnudu వ్యూహం ఏంటో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. అలాంటి యనమల టీడీపీ తీరును నిలదీయటం చూస్తుంటే అందరిలో సందేహాలు మొదలయ్యాయి. అగ్రకులాలకు చెందిన కొంతమంది కాకినాడ సెస్, ఇతర పరిశ్రమల పేర్లతో బీసీల భూములు లాక్కున్నారంటూ సంచలన లేఖ విడుదల చేశారు. ఈ లేఖలో వారి కులాల పేర్లను ప్రస్తావిస్తూ రివర్స్గా మాట్లాడుతూ బాబును బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీసీ కోటాలో యనమల ఫ్యామిలీ పదవులు పొందారు కదా, ఇంకా ఏం కావాలని ఈ కొత్త డ్రామాకు తెరతీశారంటూ ఫైర్ అవుతున్నారు. తుని నుంచి ఈసారి యనమల సోదరుడు కృష్ణుడికి కాకుండా తన కూతురుకు సీటిప్పించుకున్నారు. ఆయన అల్లుడు మహేష్ ఏలూరు ఎంపీగా గెలిచారు. ఆయన వియ్యంకుడు కడప జిల్లా మైదుకూరు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. యనమల స్వయంగా ఎమ్మెల్సీగా ఉన్నారు. అయితే ఇప్పుడు తనకు రాజ్యసభ సీటు కానీ మంత్రి పదవి కానీ ఈ రెంట్లో ఏదో ఒకటి వస్తుందని ఆశించి ఇలా రాజకీయం చేస్తున్నారంటున్నారు. ఇది chandrababuను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం అంటూ మండిపడుతున్నారు. అంటే ఇప్పుడు యనమల తెలివిగా వ్యూహం పన్నుతున్నారా? అంటే ప్రతి నాయకుడు విమర్శలు గుప్పిస్తూ మీడియా అటెన్షన్ని తమ వైపు తిప్పుకుంటున్నట్టు ఇప్పుడు యనమల కూడా అలాగే రాష్ట్ర రాజకీయాల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలుగుతోంది. అయితే కాకినాడ రేవు, పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా అంశాలు ఇప్పుడు రూటు మార్చుకున్నాయి. డీప్ వాటర్ పోర్ట్ సెస్ దిశగా రూటు మార్చుకుంది. ఈ వివాదాలన్నింటినీ డిప్యూటీ సీఎం pawan kalyan మళ్లీ తెరపైకి తీసుకొచ్చారు. వాటిపై యనమల రియాక్ట్ అవుతున్నారు. అయితే ఈ డీప్ వాటర్ పోర్టును ప్రభుత్వమే అప్పు తెచ్చి కట్టించిన విషయాన్ని అందరూ మర్చిపోయారు. ఫైనల్గా ఇది కేవీరావు పోర్ట్ అనే పేరు వచ్చేసింది. ఈ వివాదాన్ని చల్లబరిచి రూటు మార్చేందుకే యనమల ఈ లేఖ రాశారని పలువురు భావిస్తున్నారు. అంటే టోటల్గా టాపిక్స్ని డైవర్ట్ చేసేసి బీసీల వాయిస్ని గట్టిగా వినిపించాలని కూడా ఇలా లేఖ రాశారంటున్నారు రాజకీయ విశ్లేషకులు.